పాకనాటి రెడ్లు అంటే నెల్లూరు ప్రాంతం అద్దంకికి సంబంధించిన వాళ్ళు. తర్వాత భూమంచి రెడ్లు కృష్ణా జిల్లా వాళ్ళు. కురిచేటి రెడ్లు కూడా కృష్ణా జిల్లా మిథిలా నుండి వచ్చిన వారు అనమాట. మున్నీటి రెడ్లు అన్నా కూడా కృష్ణా జిల్లా ప్రాంత రెడ్లు. గోదాటి రెడ్లు గోదావరి జిల్లాలు అనమాట వీళ్ళు. గోదాటి రెడ్లు అంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న రెడ్లను గోదాటి రెడ్లు అంటారు. గండికోట రెడ్లు, గండికోట కడప జిల్లా కడప ప్రాంతానికి చెందిన వాళ్ళని గండికోట రెడ్లు అంటారు. ఇక్కడ పాకనాటి రెడ్లు ఇందాక మనం చెప్పుకున్నట్లు పాకనాటి రెడ్లలో మళ్ళీ 120 గోత్రాలు, ఇంటి పేర్లు అవి ఉన్నాయి. 120కి పైగా ఉపశాఖలు ఉన్నవి. అలాగే ఓరుగంటి రెడ్లు, ఓరుగంటి రెడ్లు అంటే వరంగల్ ప్రాంతానికి చెందినవారు. ఈ 14 శాఖలను మనం కొండవీటి రెడ్డి రాజుల శాఖలుగా చెప్పుకుంటాం. ఇవి రచనలలో మనకి పూర్వం చరిత్ర.